వెల్దుర్తి మండలంలో తోపుడు బండ్లు, చెప్పుల బండ్లు, బట్టలు, చెంప పిన్నీసులు ఇలా వ్యాపారాలు చేసుకుంటూ, బొప్పాయి పండ్లు, బుడ్డల బండ్లు, చికెన్ వ్యాపారము, తర్వాత బజ్జీల బండ్లు, కొన్ని 300 కుటుంబాల బండ్లు వెల్దుర్తి మండలంలో వ్యాపారం చేసుకుంటూ జీవనం చేస్తున్నారు. ఈ జీవనంలో వీళ్ళు అధికంగా టెండర్లు పాడి సుంకాలు వసూలు చేసేవాళ్ళు. మేము డబ్బు ఎక్కువ కట్టినాం పంచాయతీ బోర్డుకి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి, మాకు సుంకాలు ఎక్కువ కావాలి అని కూరగాయల వ్యాపారం చేసే వాళ్ళని అందరినీ దుడుసుగా మాట్లాడుతూ సుంకాలు 150 నుంచి 200 దాకా వసూలు చేస్తున్నారు. కనుక దీన్ని అరికట్టవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
సార్, ఆదివారం రోజు ఈ ఊర్లోకి వ్యాపారం పోయినాను. వ్యాపారం ఏంటే 150 రూపాయలు ఇచ్చేటట్టు, 150 రూపాయలు సుంకం ఇచ్చేటట్టు ఉంటే వ్యాపారం తిరుగు, లేదంటే పట్ట కట్టుకొని ఇంటికి పో. అంతేగాని ఊరైతే తిరగనీయను. నువ్వు పంచాయతీ బోర్డులో చెప్పినా వినం మేము. పంచాయతీ మేము ఏలం పాట దండిగా పాడినాం మేము. 3 నెలలు 4 నెలలే మేము పెంచి నీకు తెలియదా అని అన్నాడు సార్. మేము నెల వారం వారం 50 రూపాయలు ఇస్తుంటే సార్ మేము ఈసారి ఎందుకు 150 అడుగుతున్నారు కొత్తగా, మేము ఉండ ఊరోళ్ళము అని అన్నాను. ఉండ ఊరోళ్ళైనా యా ఊరోళ్ళైనా కూడా 150 కట్టాల్సిందే, కట్టేటట్టుంటే తిరుగు, లేదంటే పట్ట కట్టుకొని ఇంటికి పోనని అన్నాడు సార్. పట్ట కట్టుకొని ఇంటికి వచ్చినాను.
ఇచ్చేంత వరకు మేము సుంకాలు కట్టాము ఉన్న ఊరల్లో.
ఆడ పట్ట కట్టుకొని ఇంటికి వచ్చిన వరకు ఆడనే ఉన్నాడు ఆయన. నువ్వు వ్యాపారం ఎట్లా చేస్తావు, చేయనియను నేను అని కూర్చున్నాడు. సామాన్లు కూడా తీసుకొచ్చినాడు.
నా పేరు బుగ్గరాముడు. ఈ మన వెల్దుర్తి మా వాళ్ళ వెల్దుర్తిలోనే మేము ఉండతోళ్ళము. సొంతూరు వెల్దుర్తే. మేము దాసరలో ఒలిగ దాసర సంక్షేమ సంఘం వాళ్ళం. వచ్చేసి మా ఆడపిల్లలు మన రెడీమేడ్ వ్యాపారం చేస్తారు. డైలీ మన ఉండ ఊర్లోకే పోతారు. కొంతమంది చేతనైన వాళ్ళు వేరే ఊర్లో పోతారు, చేతనైన వాళ్ళు మన చేతగాని వాళ్ళు ఉండ ఊర్లో తిరుగుతారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే 6 గంటలకు పోతే 7:30 8 కల్లా మాకు సుంకం ఇవ్వాల, తర్వాత మీరు తిరగండి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడితే సార్ మేము 7 గంటల కాక ముందుకే వ్యాపారం బోనికి కాక ముందుకే వ్యాపారాలు చేసుకోవాలంటే ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే, ఫస్ట్ మీరు డబ్బులు కట్టండి అమ్మా, డబ్బులు కట్టినాక కావాలంటే ఆ మూటలు నెత్తి మీద మూటలు ఉంటాయి కదా, ఆ మూటలు కిందికి తీసుకొని వాళ్ళ బండ్ల మీద పెట్టుకొని మీరు ఫస్ట్ డబ్బులు కట్టి మీరు తిరగండి అమ్మా అని అవి బట్టలు అవి మూటలు అవి తీసుకొని పోయి వాళ్ళు దాడి చేయడం ఎక్కువైంది. ఏమంటే మాటలు కూడా దారుణంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు చెప్పుకోవడం లేదు ఆడపిల్లలు మా ఇళ్ళ కాడికి పెంచుతున్నారు సార్, పెంచుతున్నారు. ఇప్పుడు 20 రూపాయలు ఇచ్చేది ఇప్పుడు 40 రూపాయలు అయింది. 40 నుంచి 50 దాకా వసూలు చేస్తున్నారు ఒక రోజుకి నెత్తి మూటలకి, మామూలు నెత్తి మూటలు పెట్టుకున్న వాళ్ళకి. ఆదివారం రోజు 150 నుంచి 200 దాకా వసూలు చేస్తున్నారు. మాకి సుంకాలు మొత్తానికి రద్దు చేయాలా.
మెయిన్ కూడా స్లిప్పులు కూడా ఇవ్వడం లేదు. పంచాయతీ బోర్డుది మన ముద్ర వస్తుంది కదా, ఆ ముద్ర కూడా ఇవ్వడం లేదు దానికి స్లిప్పులు.
వారము సంతలు వేస్తాము. ఇంతకుముందు 80 రూపాయలు ఉండే, తర్వాత 100 చేసినారు. 100 పోయి 150 అయింది, 150 ఇప్పుడు 200 అంటున్నారు. ఇప్పుడు 3 నెలలు అయింది, 2 నెలలు 200 చేయబట్టి. మళ్ళీ అంగడి వేసిన తర్వాత నేను చెప్తే ఎలా లేకుంటే లే అంటాడు అంగడి. తర్వాత మళ్ళీ ఏమంటాడు, కాలుతో నేను తన్ని తీసేస్తా ఎవరు నువ్వు అంటాడు పట్ట తీసేసి. సుంకం వచ్చేసి నువ్వు 200 అడుగుతాడు, నేను చెప్తే ఎలా లేకుంటే లే అంగడి అంటాడు సంతలో సుంకం. ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత నేను చెప్తేనే స్థలంలో వేయాలా, నేను ఏలం పడినా 5 లక్షలకి నేను చెప్తే అలా లేకుంటే లే అంటాడు. నేను ఎట్లా చెప్తే అట్లా మీరు, నేను చెప్పినట్లు వేసుకోవాలా మీరు అంటాడు.
ఇంత ముందుకు 2 సంవత్సరాల కింద 200 సంవత్సరం కట్టినాము, 400 సంవత్సరం కట్టినాము. తీరగా ఈ సంవత్సరంలో నెలకి 800 చేశారు సుంకాలు. మా కట్టామంటే నీ సిగ్గచెట్టరు, నువ్వు ఇటు బా, నువ్వు ಯಾವ రోడ్ అవుతుంటే వచ్చి నువ్వు చాలా నిలుగుతున్నావు, అది ఇది అని మాట్లాడుతున్నారు మమ్మల్ని. మరి మా బాధలు ఎవరు చెప్పుకున్నారా? మీ ముందుకు వచ్చాము, మీరు తీర్చాలని మేము మీ ముందుకు వచ్చాము.
గోకులపాడు వెల్దుర్తి నుంచి మందులు కొనుగోలు చేయనీకి వస్తే మందు బస్తాలు వేసుకొని పోతే 200 కడతావా 150 కడతావా లేదా అని చాలా డిమాండ్ చేసి బండి ఆపి కట్టించుకుంటున్నారు. సుంకందారులు 200 కడితే నీ బండి పంపిస్తా, లేదంటే పక్కకు పెట్టు, సొంతం రైతుని రాబోయి నేను నిన్ను నా చేనుకేసుకపోతున్నా అంటే కానీ వినకుండా బండి నిలబెట్టి నిర్దాక్ష్యంగా వసూలు చేయడం జరుగుతున్నది. కాబట్టి దీన్ని అరికట్టాలని కోరుతున్నాము.
ఫోన్ చేసినా ఎత్తలే.
సోదరి సోదరులారా, మరి ఈరోజు చిన్న వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నుంచి ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి ఎంపీడీఓ కార్యాలయం ముందర ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపుగా మరి గత కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కొత్తగా టెండర్లు వేసి ఆ టెండర్లు ఎక్కువ వేలం పాడినామని చెప్పేసి వెల్దుర్తి పట్టణంలో సుంకాలు పెంచడం జరిగింది. సుంకాలు రోజుకొచ్చేసి 50 రూపాయలు, 20, 40 రూపాయలు ఇవ్వాలా, లేదంటే మీరు బండ్లు పెట్టుకోవద్దండి, ఊర్లో తిరగనీయము, లేకపోతే మిమ్మల్ని బండ్లు పెట్టనీయమని చెప్పేసి దౌర్జన్యం చేస్తూనే ఉన్నారు. ఒక రోజుకు వచ్చేసి 50 రూపాయలు 40 రూపాయలు వసూలు చేస్తే వాళ్ళకు పొద్దున్న నుంచి తిరిగితే కూడా మళ్ళీ ఏమాత్రం కూడా వాళ్ళకి 500 వెళ్ళని పరిస్థితి ఉంది. అలాంటి టైంలో నీకు సుంకాలు రోజు వారిగా వసూలు చేసే సుంకాలంతా నీకే పోతే మళ్ళీ నెలకి వాళ్ళ కుటుంబం ఏ విధంగా పోషించుకోవాలని ఒకసారి ఆలోచించుకోవాలా. అదేవిధంగా ఆదివారం వస్తే మరొక స్పెషల్గా వసూలు చేశారంట, అది 200 రూపాయలు వసూలు చేశారంట.
ఇలా 200, 300, 400 దాకా మీరు సుంకాలు వసూలు చేసుకుంటూ పోతే మరి ఏ విధంగా వీళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారని మీరు ఆలోచించుకోకుండానే సుంకాలు ఎక్కువ వసూలు చేసి ఉన్నారు. అదేవిధంగా టెండర్లు మీరు ఇష్టపూర్వకంగా మీరు టెండర్లు పెంచుకుంటూ మీరు టెండర్లు వేసుకుంటున్నారు. కానీ ఆ టెండర్లని వాళ్ళ మీరు అప్పులు చేసేటువంటి బాధలు వీళ్ళపైన వసూలు ఎలా వసూలు చేస్తారని మేము అడుగుతూనే ఉన్నాం. ఏది ఏమైనా మీరు సుంకాలు రద్దు చేయాలి. ప్రజలపైన మళ్ళీ వీళ్ళ చిన్న వ్యాపారస్తులపైన భారాలు పడకోకుండా తక్షణమే సుంకాలు రద్దు చేయాలా. రద్దు చేయకపోతే మీ అంతు చూస్తాం, లేకపోతే మీరు దౌర్జన్యం చేస్తే మేము భయపడిచ్చే వాళ్ళం కాదు, భయపడే వాళ్ళం కాదు. మీరు భయపడిస్తే మేము భయపడం. మాకు ఎర్ర జెండా ఉంది, ఖచ్చితంగా పోరాడతాం. సుంకం రద్దు చేసేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. అదేవిధంగా మీరు సుంకాలు రద్దు చేయకపోతే మేము కట్టము, మీ టెండర్లైనా రద్దు చేపిస్తాం కానీ మీ సుంకం మాత్రం కట్టమని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. అధికారులు కూడా స్పష్టంగా చెప్పారు, మీ సుంకాలు రద్దు చేపించే బాధ్యత మాది. ఎంపీడీఓ మేడం గారు కూడా ఫోన్ చేసి రండి అని అడిగితే కూడా వాళ్ళు చర్చలు కూడా రావడం లేదు. ఏదో వాళ్ళు మేము కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇంకా ఇంకా 10 రూపాయలు పెంచుతారట. అలాంటి సుంకాలు చర్చలకి రండి. మీరు ఏ విధంగా సుంకాలు వేస్తున్నారో, మీరు పంచాయత్ బోర్డులో తీర్మానాలు చేసినారు కదా, ఆ పట్టిక కూడా ఇవ్వండి. ఎంతెంత వసూలు చేస్తున్నాం, ఎంతెంత ఇస్తున్నారు, రిసిప్ట్లే మరి ఏందిలే. మరి ఆడలపైన దౌర్జన్యం చేయడం, మహిళలపైన దురుసుగా మాట్లాడడం, మళ్ళీ వ్యక్తులపైన ఏ ఊరు నువ్వు యా ఊరు అనేది బెదిరింపులు చేయడం, ఇలాంటి బెదిరింపులకు కూడా భయపడం. మేము పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా సుంకం రద్దు చేసేంత వరకు కూడా మీ తరపున ముందు పోరాడడానికి కమ్యూనిస్ట్ పార్టీ తరపున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ తక్షణమే సుంకు రద్దు చేసేంత వరకు కూడా ఉద్యమం ఆగదని చెప్పేసి తెలియజేస్తూనే ఉన్నాం.